ఇక్కడ చూసేటప్పటికి ఏంటంటే మీకు ఇదో నానా రకాలు కనబడుతున్నాయి కదండి. దీంట్లో యాక్చువల్లీ మేము రీసెర్చ్ పర్పస్ ఫస్ట్ ఆరెంజ్ వేసినాము. ఆరెంజ్లో కొన్ని రకాలు వేసినాము. అయితే ఇప్పుడు భూములు కొనే పరిస్థితి లేదు, భూముల రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి కాబట్టి. ఇంకోటి ఏంటంటే జీవ వైవిధ్యం కోణంలో కూడా చూసుకున్నట్టయితే ఎప్పుడు ఏక పంట విధానం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఏంటంటే ఉన్న భూమిలో ఏ అంగుళం కూడా వదలకుండా మనము సాగులోకి తీసుకొచ్చుకోవాలి. ఇది ఆ పద్ధతి. ఒక అరెకరం ఉంటే కూడా ఓ కుటుంబం బతికే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఈ బెడ్ల మీద మేము ఆకుకూరలు వేసుకున్నాము, మధ్యలో పప్పాయ వేసుకున్నాము. అదే ఎండాకాలంలో నీళ్ళు అందకపోవడం వల్ల పప్పాయ కొంత ముఖం మార్చింది, పిందె రాలిపోయింది. కానీ అంటే ఉన్న మేరకి సాగు చేసుకోవాలనుకుంటే ఏంటంటే ఇట్లా మల్టీ క్రాప్ ప్యాటర్న్ అనేది అనుసరించడం వల్ల ఇప్పుడు ఈ మాకు ఆరెంజెస్ పెరగడానికి ఇంకొక 2 సంవత్సరాలు పడుతుంది. ఈ 2 సంవత్సరాల లోపల పప్పాయ తీసేసుకోవచ్చు. అట్లనే ఈ మధ్యలో వేసిన ఆకుకూరలది కూడా, ఆకుకూరలు, పూల మొక్కలు వీటికి సంబంధించి కూడా వాటి టైం కూడా అయిపోతుంది. కాబట్టి అప్పుడు ఇంకొక రకమైన పంటను మళ్ళీ భూమిలో వేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. అట్లా ఉన్న భూమిలో అంగుళం జాగను కూడా వృధా చేయకుండా ప్రతిదాన్ని ఒక పద్ధతిగా ఉపయోగించుకునే విధానానికి సంబంధించి వస్తే ఇది అంటే బహుళ పంటల విధానంలో అంటే ఫ్రూట్ ఫారెస్ట్ లేదా ఫుడ్ ఫారెస్ట్ అని చెప్పొచ్చు. ఆహారం అందించే అడవి. అడవిలో కూడా మనకు ఆహారం దొరుకుతుంది, కానీ ఇక్కడ నిర్దిష్టంగా మనకు ఏం కావాలనో అవి నిర్ణయించుకొని పెంచుకునే అవకాశము ఈ పద్ధతిలో ఉంటుంది. కనీసం ఒక ఎకరాకి ఒక 3 లక్షల వరకు తీసుకోవచ్చు. అంటే నేను చెప్పేది మినిమమే చెప్తున్నా, ఆ మ్యాక్సిమం చెప్పట్లేదు. అంటే ఇప్పుడు పప్పాయ ఉందనుకోండి, పప్పాయలో ఇప్పుడు ఒక 50 చెట్లు ఉన్నాయి. 50 చెట్లకి ఒక మొక్క మీద 100 కేజీల కాయలు వచ్చినా కానీ కాయ 5 రూపాయలు పోయినా 500 రూపాయలు అవుతాయి. 50కి 25,000. నేను వేస్తుంది చాలా తక్కువ, అధ్వానం రేటు వేసి చెప్తున్నా. అట్లనే మధ్యలో మామిడి మొక్కలు ఉన్నాయి, మామిడి మొక్కల మీద వచ్చే కాయ. అట్లనే ఇందులో అటువైపు ముల్లంగి వేసినాము, ముల్లంగి హార్వెస్ట్ అయిపోయింది. ఇప్పుడు మిగిలిన గడ్డలు ఏవైతున్నాయో పూతకు వచ్చేసి గింజలు రాలిపోయి మళ్ళీ పెరుగుతున్నాయి చూడండి. అలాగే ఆకుకూరలు ఇట్లా మొత్తంగా చూసుకుంటే హాయిగా ఒక 3 లక్షల వరకు ఆదాయాన్ని తీసుకోవచ్చు.